సో ప్రతి రైతు, ఎస్పెషల్లీ పాడి రైతు యొక్క ముఖ్య లక్ష్యం ఏమై ఉంటుందంటే అత్యధిక పాలను పొందడం అన్నమాట. అత్యధిక పాలను పొందాలంటే ఏం చేయాలి? So first and foremost thing ఏంటంటే దాని యొక్క స్ట్రక్చర్. ఫస్ట్ బ్రీడ్ అండి. బ్రీడ్ చాలా ఇంపార్టెంట్. మంచి పాలిచ్చే బ్రీడ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఎంత నీట్గా క్యూట్గా ఉన్నా కూడా దేశీ బఫెలోస్ 2 to 3 litres కంటే ఎక్కువ ఇవ్వవు. సో నాన్ డిస్క్రిప్టివ్. కొన్ని మంచి బ్రీడ్స్ సాహివాల్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గిర్ కావచ్చు, ఇవి కొంచెం ఎక్కువ మిల్క్ ఇచ్చేటువంటి 5 లీటర్ల వరకు 6 లీటర్ల వరకు పాలు ఇచ్చేటువంటి కెపాసిటీ ఉంటాయన్నమాట. So breed is first and foremost important. రెండోది ఏంటంటే చాలామంది పట్టించుకుంటారు, కొంత నెగ్లెక్ట్ చేస్తారు. అది ఏంటంటే lactation. So second or third lactation, especially second లాక్టేషన్లోనే ఎక్కువ పాలు వస్తాయి. సో ఎర్లీ బర్డ్ని తీసుకోవడం అంటే తక్కువ లాక్టేషన్స్ ఉన్నది తీసుకోవడం చాలా important. And third and foremost thing ఏంటంటే ఫిజికల్ అపియరెన్స్. దాంట్లో పొదుగును చూడాలి. సో పొదుగు గురించి ఎందుకు డిస్కస్ చేస్తున్నా అంటే మీరు ఎనిమల్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నా ఎస్పెషల్లీ మిల్క్ పర్పస్కి వచ్చినప్పుడు పొదుగు నీట్గా లేకపోతే ఏంటి, అక్కడనే కదా మనకు పాలు వచ్చేవి. సో అది నీట్గా లేకపోతే మాత్రం ప్రాబ్లం అయిపోతుంది. సో పొదుగు అనేది ఇక్కడ చూడండి, మెత్తగా ఉండాలి, గడ్డలు గడ్డలు ఉండకూడదు. రెండోది ఏంటంటే పొదుగు బాడీకి ఎంత దగ్గర వీలైతే అంత పైకి ఉండాలండి. చాలా కిందికి వచ్చేసింది అనుకోండి, పొదుగులో కొంచెం వరకు వేరే కణజాలాలు ఫ్యాట్ అనేది డిపాజిట్ అయినట్టు అర్థమవుతుందండి. పొదుగు బాడీకి దగ్గరగా ఉండాలి. అదేవిధంగా ఒక బవెల్ షేప్ ఉండాలి, అంటే ఒక సర్క్యులర్ షేప్ ఉండాలి, కిందికి వేలాడినట్టు ఉండకూడదు, బాడీకి దగ్గరగా టైట్గా ఉండాలి. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే కొంచెం ఎర్లీ లాక్టేషన్లోనే సాధ్యమవుతుంది. ఎప్పుడైతే లాక్టేషన్స్ పెరుగుతున్న కొద్దీ ఆ పొదుగు సైజ్ అనేది పెరగడం అనేది జరుగుతుంది. పొదుగు సైజు పెరిగితే మంచిదే, కానీ మీకు ఆ లాక్టేషన్ వరకే పాలు వస్తాయి, తర్వాత లాక్టేషన్లో పాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే అతి ముఖ్యమైనది టీట్స్ కూడా, చనువులు కూడా మెత్తగా ఉండాలి, చిన్నగా ఉండాలి. సో చాలా పొడుగ్గా ఉండి చాలా లావుగా ఉండి ఆల్రెడీ లావుగా కనిపించినట్లయితే చాలా వరకు దాంట్లో వేరే కణజాలం ఉన్నట్టు అర్థం అనమాట. చిన్నగా ఉండి పాలు వచ్చినప్పుడు, పాలు ఉన్నప్పుడు లావు ఉన్నట్లయితే. సో ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పాల ఉత్పత్తి ఎక్కువ వచ్చే అవకాశం.